ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 13వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 13వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం, దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపునుగాక. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, అపోస్తులంటే పౌలు రోమాలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ రెండు ప్రాముఖ్యమైనటువంటి మాటలను మనం చూస్తుంటున్నాం. దేవుని యందు విశ్వాసం ఉంచటము అనేది చాలా ప్రాముఖ్యమైనది. అంత మాత్రమే కాదు, దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా కలిగేటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు ఇక్కడ రెండు ఉంటున్నాయి. ఒకటి, సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ దేవుడు దీవించబోతూ ఉంటున్నాడు. ఈ రెండు మాటలు ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసికి, అనగా దేవుని యందు విశ్వాసముంచినటువంటి వ్యక్తులకు దేవుడు దయచేయబోతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు విశ్వాసముంచి మనము జీవిస్తూ ఉంటున్నామా? దేవుని యందు విశ్వాసముంచి మనము బ్రతుకుతూ ఉంటున్నామా? మన విశ్వాసము ఏ పాటిగా ఉంటున్నది? దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ దేవుడు దీవించేదానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మనము చేయవలసింది ఆయన యందు నమ్మిక ఉంచటము, ఆయన యందు విశ్వాసం ఉంచటము. దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు సమస్త ఆనందం. ఈ లోకంలో ఆనందం ఉంటున్నది, కానీ అది అశాశ్వతమైనటువంటి ఆనందం. కొంత మట్టుకు మాత్రమే ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచితే సమస్త ఆనందము, సమాధానం లేనటువంటి స్థితిలో ఈ రోజుల్లో అనేక మంది బ్రతుకుతూ ఉంటున్నారు. సంతోషం లేనటువంటి బ్రతుకు బ్రతుకుతూ ఉంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు సమస్త ఆనందాన్ని ఇస్తాను, సమాధానాన్ని ఇస్తాను అని అంటున్నాడు. బాధల్లోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ, దుఃఖములోను, కన్నీటిలోనూ ఉంటున్నటువంటి వారికి ఆయన సమాధానాన్ని దయచేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచాల. ఆయన యందు విశ్వాసం ఉంచేటువంటి వారు కదలక నిలుచు నిలుచు మరి నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మరి ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నా నీవు నేను ఆయన యందు మనం విశ్వాసం ఉంచుదామా? సమస్త ఆనందము కావాలి అని అంటే, సమాధానము కావాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు సమస్త ఆనందాన్ని, సమాధానాన్ని మనం పొందుకోగలం. సమాధానం, ఎందుకంటే ఆ సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు, సంతోషాన్ని ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచేటువంటి వారిగా మరి నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చును గాక. ఆమేన్.